దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. చూడండి, నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుతున్నప్పుడు అవిధేయులైనటువంటి వారి యొద్దకు దేవుడు ఆత్మస్వరూపిగా వెళ్ళి వారికి ప్రకటించారు. కానీ ఆ ఓడలో ఉన్నటువంటి ఎనిమిది మంది మాత్రమే రక్షణ పొందారు. మిగతా వారు జలప్రళయంలో కొట్టుకొని పోయారు. అలాగే ఈ దినము కూడా లోకమంతటా దేవుడు తన యొక్క రక్షణ సువార్తను ఎంతో గొప్పగా ప్రకటిస్తూ ఉన్నారు. ఎన్నో రీతులుగా దేవుని యొక్క సువార్త ప్రతి ఒక్కరికి కూడా అందుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఆయన యొక్క రక్షణ సువార్తను త్రోసివేస్తూ దేవుని యొక్క దీర్ఘశాంతమును ఎంతో తృణీకరించేవారుగా ఉంటూ ఉన్నారేమో. అయితే అవిధేయత కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తే జీవించే వారి మీదకి దేవుని యొక్క ఉగ్రత దిగివస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనల్ని రక్షించడానికే ఆయన నియమించారు. కానీ మనం ఉగ్ర పా ఉగ్రత పాలవ్వడము దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. కనుక దేవుడు చూపిస్తున్న దీర్ఘశాంతమును ఇక తృణీకరించక దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నటువంటి, నీకు సిద్ధపరిచినటువంటి ఆ రక్షణను పొందుకో. ఆ దేవుని యొక్క ఉగ్రత నుంచి నీవు తప్పించుకో. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి. ఇంకా రక్షణ పొందుకోకుండా ఉంటున్నారేమో, వారికి నీ రక్షణ ధరింపచేయండి ప్రభా. ఇదిగో వారి హృదయాన్ని తెరవండి, దర్శించండి, వారిని వెలిగించండి, వారిని రక్షించండి, వారిని కాపాడండి నాయన. అయా ప్రభు, ఇదిగో ఈ దినమంతా పగలు రాత్రిని ప్రజలకు తోడుగా ఉండండి. వారికి మంచి ఆహారము, ఆరోగ్యము, నెమ్మది, సమాధానం ఇతండి. నీ వైపు తిరిగి వేటి కొరకైతే ప్రార్థిస్తున్నారా ప్రార్థనకి జవాబు ఇవ్వండి అయ్యా. వారికి ధైర్యం ఇతండి. వారిని ప్రభ బలపరిచి రోగులనెల్లా ముట్టి స్వస్థపరచండి. సాతానంధకార క్రియల నుంచి విడిపించండి. ఇదిగో తండ్రి, బాధ, వేదన, చింత సమస్త మీ మీద మోపి అయా నీ సన్నిధిలో మొరపెట్టే వారిగా నీ ప్రజలుండుటకు సహాయం ఇచ్చేయమని, దినమంతా మీరే వీరందరినీ కాచి కాపాడమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.